అవకాశం లేదు. ఉండేది కేవలం మనిషికి మాత్రమే. ఎందుకంటే మనిషికి సర్వావయములను భగవంతుడు ప్రసాదించాడు. ఈ అన్ని అవయవములతో దేన్నైనా చెయ్యటానికి మనకు యోగ్యతను ప్రసాదించాడు భగవంతుడు. అన్నిటికంటే విశేషంగా బుద్ధిని ప్రసాదించాడు. బుద్ధి అనంటే యుక్తాయుక్త వివేక జ్ఞానం, ఏది సరి ఏది తప్పు, నేను ఎలా నడిస్తే నాకు మంచిదవుతుంది, ఏ మార్గంలో వెళితే నాకు చెడు అవుతుంది, ఈ మార్గంలో నేను వెళ్ళకూడదు, ఈ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి వివేచన చేసే శక్తిని భగవంతుడు మనుష్యుడికి ప్రసాదించాడు. అటువంటి శక్తి కలిగినటువంటి శరీరం మనకు వచ్చింది. మరి ఈ శరీరాన్ని మనం వ్యర్థం చేసుకోవాలన్నా, ఈ జన్మను మనం వ్యర్థం చేసుకోవాలన్నా? ఈ జన్మను మనం వ్యర్థం చేసుకున్నామనంటే మనం చాలా బుద్ధిహీనులం అని అనిపించుకుంటాం, అవివేకులం అని అనిపించుకుంటాం. ఈ జన్మను వ్యర్థం చేసుకోకూడదు. ఇది ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యాన్ని సాధించడానికి వచ్చింది. కేవలం ఈ జన్మలో మనం లౌకికమైనటువంటి సుఖ సంపాదనకే వినియోగించుకున్నామనంటే చాలా పొరపాటు అవుతుంది. కాబట్టి ఈ జన్మ సార్థకం కావాలి అని అంటే ధర్మానుష్ఠానం ఒక్కటే ఉపాయం. ధర్మాన్ని ఆచరించి ఈ జన్మను సార్థకం చేసుకోవాలి కానీ అది తప్ప వేరే ఏ విధమైనటువంటి మార్గము ఈ జన్మను సార్థకం చేసుకోవటానికి లేదు. అందువల్లనే ధర్మానికి ఉండేటటువంటి స్థానం చాలా గొప్పది. మన జీవితంలో మనం పెద్ద మనుషులు అనిపించుకోవాలి అని అంటే అనేక మంది డబ్బు సంపాదిస్తే నేను పెద్ద మనిషిని అవుతాను, అధికారం సంపాదిస్తే నేను పెద్ద మనిషిని అవుతాను, శారీరకమైన బలాన్ని సంపాదిస్తే నేను పెద్ద మనిషిని అవుతాను, జనబలం ఉంటే నేను పెద్ద మనిషిని అవుతాను అని అనేక మంది అనుకుంటుంటారు. వీటి వేటి వల్ల మనం పెద్ద మనుషులం కాదు. మనం ధర్మాన్ని ఆచరించినప్పుడే మనం పెద్ద మనుషులం అవుతాం. శంకర్ల వారు ఒక చోట భాష్యంలో సెలవిచ్చారు, యో హి ఇష్టాది లక్షణం కర్మ ఆచరతి తమాచక్షతే లోకాః ధర్మం చరత్యయం మహాత్మ ఇది. ఎవడైతే శాస్త్రంలో చెప్పినటువంటి ధర్మ ఆ ధర్మాచరణ చేస్తాడో వాణ్ణి గురించి లోకం ఉంటుంది, ఆహా ఆయన మహాత్ముడయ్యా, ధర్మం ఆచరిస్తున్నాడు అని.
ధర్మం చరత్యయం మహాత్మా ఇది. అందువల్ల ఆ ధర్మాచరణం అనేటటువంటిది మనకు సర్వథా ఆవశ్యకం తప్ప మిగిలిన లౌకిక సంపత్తంతా అది తర్వాత. ఆ సంపత్తంతా ధర్మాచరణ కోసం. దేనివల్లనైతే మనకు ధర్మాచరణానికి దోహదం అవుతుందో అది మనకు కావాలి. ఏదైతే మనకు ధర్మాచరణకు విరుద్ధంగా ఉంటుందో అది మనకు అక్కర్లేదు. ఎందుకంటే అన్నిటికంటే ఆవశ్యకమైనటువంటి ధర్మం కనుక. అందువల్లనే ధర్మాన్ని ఉద్ధరించటానికి, ధర్మాన్ని కాపాడటానికి స్వయంగా భగవంతుడు ఈ లోకంలో అవతరిస్తాడు ఒక్కొక్క యుగంలోనూ. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవంతుడు సెలవిచ్చాడు కనుక ఈ ధర్మం అంత గొప్పది. మన జీవితం అనేది అత్యల్పం. ఈ అత్యల్పమైన జీవితంలో యత్కించిత్తైనా ధర్మాన్ని ఆచరించి ఈ జీవితాన్ని సార్థకపరుచుకోవాలి, ఇంకా ఉత్కృష్టమైనటువంటి జన్మ కలిగేటట్టు చూసుకోవాలి అనేది ప్రతి ఒక్కడూ మనస్సులో పెట్టుకోవలసినటువంటి విషయం. అందువల్లనే మన పూర్వులు ప్రతిరోజు యథాశక్తి ధర్మాచరణం చెయ్యాలి. శాస్త్రంలో మనకు ఏదైతే విహితమైనదిగా చెప్పబడిందో దాన్ని మనం ఆచరించాలి. ఏది మనకు విహితం కాదో దాన్ని ఆచరించాల్సిన పని లేదు. మనకు విహితమైనటువంటి దాన్ని మనం ఆచరించాలి. దాన్నే భగవంతుడు భగవద్గీతలో స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధిన్ లభతే నరః. స్వే స్వే కర్మణి, తనకు ఏదైతే విహితమైందో దాన్ని ఆచరించితే నువ్వు సార్థక జన్ముడవైతావు అని చెప్పి సెలవిచ్చాడు. అందువల్ల మనకు విహితమైనటువంటి ధర్మాన్ని ఆచరించడంలో మనం సదా అప్రమత్తులంగా ఉండాలి, శ్రద్ధావంతులుగా ఉండాలి. ఈ దృష్టి మన ప్రతి ఒక్కళ్ళలో కూడా కలగాలి. అందరూ కూడా ధార్మికులై ధర్మానుష్ఠాన రతులై తమ జీవితాల్ని సార్థకం చేసుకోవాలి. భగవంతుడు ప్రతి యుగంలోనూ ధర్మరక్షణకు అవతరిస్తాడు అని అన్నాం. అదే పరమేశ్వరుడు ధర్మరక్షణ కోసమే ఈ కలియుగంలో శ్రీమత్ శంకర భగవత్పాదుల రూపంలో అవతరించాడు. ధర్మాన్ని రక్షించి జనులకు ధర్మ ప్రబోధం చేశాడు. ప్రతి ఒక్కడూ ధర్మ మార్గంలో చరించండి, తరించండి అని అన్నాడు ఆయన. ఎవడైతే ధార్మికుడుగా ఉంటాడో వాడే తరించగలుగుతాడు.
అందులో ఆయన అనేకమైనటువంటి ఉపదేశాల్ని మనకు ప్రసాదించారు. వాళ్ళ వాళ్ళ యోగ్యతకు తగినట్టు, వాళ్ళ వాళ్ళ అధికారానికి తగినట్టు. అనేక మంది అంటారు, అయ్యా శంకరాచార్యులు వారు భాష్యాలు రాశారంటారు, ఆ భాష్యాల వల్ల మాకేమీ అర్థం కాదు, మా బోటుగాళ్లకు ఉపయోగమైన మాటలు ఏమైనా చెప్పారా ఆయన? అది చెప్పండి. ఊరికైనా భాష్యాలు రాశారు, అది రాశారు, ఇది రాశారంటే దానివల్ల మాకు ఉపయోగం ఏం లేదు. అది ఏదో పెద్ద పెద్ద పండితుల కోసం రాసి ఉండొచ్చు, మాకు లాభం లేదు. శంకరుల వారు కేవలం భాష్యాలు రాసి ఊరుకోలేదు. అతి సామాన్యుడైన మనిషి కూడా దేన్ని ఆచరిస్తే ఆచరిస్తే శ్రేయస్సు పొందుతాడో అటువంటివన్నీ చెప్పారు ఆయన. ఆయన చెప్పిన దాన్ని ఏ ఒక్కటైనా మనం ఆచరించి శ్రేయస్సు పొందితే అదే చాలా పెద్ద విషయం. ఆయన చెప్పారు, మొట్టమొదటి నీ అహంకారం వదిలిపెట్టు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాలస్సర్వం. మనిషి సామాన్యంగా తప్పు పనులు చేయటం అహంకారం వల్ల. నన్ను ఎవడు ఏం చేయగలుగుతాడు, నా ఇష్టం, నేను ఏమన్నా చేస్తాను, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఏమన్నా చేయగలుగుతాను, నా దగ్గర అధికారం ఉంది, నేను ఏమన్నా చేయగలుగుతాను. ఆ దృష్టితో మనిషి తప్పులు చేస్తాడు. ఈ డబ్బు అధికారం వీటి చూసుకొని నువ్వు తప్పులు చేస్తున్నావు, కానీ ఈ డబ్బు అధికారం ఎంతకాలం ఉంటుంది అని ఒక్క నిమిషం ఆలోచన చేయవయ్యా నువ్వు. ప్రాతర్య ఏవ జగతీత చక్రవర్తి సాయం స ఏవ విపినే జటిలస్తపస్వి. ఏముంది ఈ అధికారంలో, ఈ ధనంలో? ఒక సమయంలో మహాధనికుడుగా విర్రవీగినటువంటి మనిషి, అదే మనిషి మరో సమయంలో అతి సామాన్యుడుగా జీవనం చేయటం అనేటటువంటి దాన్ని మనం మన కళ్ళార చూస్తున్నాం. దానికి ఏ గ్రంథాలను చూడాల్సిన పని లేదు. ఎంతోమంది ముందర చాలా మహా ఐశ్వర్య మదమత్తులై విర్రవీగినటువంటి మనుషులు తర్వాత ఐపీలు వేసి ఇన్సాల్వెన్సీ. ఇప్పుడు ఇండియన్ పోలీస్ కాదండి, ఐపీ.
ఐపీలు వేసి తర్వాత అతి సామాన్యులుగా ఉండటం అనేది మనం చూడటం లేదా? కాబట్టి ఐశ్వర్యం ఉంది, నేను ఏమన్నా చేస్తాను అని అనుకోవటం అత్యంత అవివేకం కదా. కాబట్టి ఈ మదం పనికిరాదు, అహంకారం పనికిరాదు. నేను మహాపండితుణ్ణి అనుకొని తప్పులు చేయడానికి వీల్లేదు. భగవంతుడి సన్నిధిలో ఆయన పెద్ద పండితుడండి కాబట్టి ఆయన క్షమించాలండి అని ఎక్కడా లేదు. పండితుడైనా పామరుడైనా తప్పు చేస్తే దాని ఫలం అనుభవించక తప్పదు. అందువల్ల మన పాండిత్యాన్నో మన ఐశ్వర్యాన్నో మన అధికారాన్నో చూసుకొని మనము అకృత్యములు చేశాము అని అంటే ఆ ఐశ్వర్యం, ఆ అధికారం, ఆ విద్య అవి ఏవి మనల్ని కాపాడటానికి రావు. ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత వా ఆ చేసిన అన్ని అకృత్యముల యొక్క ఫలాన్ని మనం అనుభవించక తప్పదు. అప్పుడు ఎవ్వళ్ళు మనకు సహాయానికి రారు. ఆ జ్ఞానం అనేది కనుక ఉంటే నువ్వు ఎప్పుడు తప్పులు చెయ్యవు. అందువల్ల ఆ తప్పులు చేయటానికి హేతుభూతమైనటువంటి అహంకారాన్ని ముందర వదిలిపెట్టు. ఈ అహంకార హేతుభూతములైన ఐశ్వర్యాదులన్నీ క్షణికములు అని మనసుకు తెచ్చుకో. హరతి నిమేషాత్ కాల సర్వం. అలాగే శంకర్లు మరో చోట చెప్పారు, కామం క్రోధం లోభం మోహం త్యక్త్వా ఆత్మానం భావయ కోహం ఆత్మజ్ఞాన విమూఢ విహీన మూఢా తే పచ్యంతే నరక నిగూఢ. కామక్రోధాదులను వదిలిపెట్టి ఆత్మజ్ఞానం సంపాదించడానికి ప్రయత్నించు నాయన. అది లేని నాడు నీ యొక్క జన్మకు సార్థక్యం లేదు. దానికంటే అది కూడా నా చేత కాదు అంటే పర్వాలేదులే. గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం. మిగతాది ఏది నా చేత కాదు అంటే అదంతా మానేసేయి. కానీ రోజుకు ఒక కొంత సమయమన్నా భగవంతుడి యొక్క నామాన్ని జపించడానికి వినియోగించు. భగవంతుడి యొక్క పవిత్రమైన నామాన్ని నీ నోటితో ఉచ్చారణం చెయ్యి. నీకు భగవంతుడు శక్తి ఇచ్చాడు. ఒకచోట చెప్పారు, నమశివాయ మంత్రోయం వాగేషావశవర్తిని అహో మోహస్య మాహాత్మ్యం నరకం ఏన పశ్యతి. భగవంతుడి నామం ఉచ్చరించడం అనేది ఏమీ కష్టమైన పని కాదు.
మనకేం నోరు తిరగదు అనేంత విషయం ఏం లేదు అక్కడ. నమశివాయ అథవా రామాయ నమః అనటానికి ఏం నోరు తిరగాలి? కానీ మన నోరు ఆ భగవన్నామం చేయ చెప్పటానికి మనకు మనస్సు రాదు. ఏదో మనకు అనవసర అనవసరమైనటువంటి విషయాల్ని, నిరుపయుక్తమైన విషయాల్ని మాట్లాడటానికే మన నోరు ఉవ్విళ్ళూరుతుందే కానీ ఆ పవిత్రమైన భగవన్నామం చెప్పటానికి మన నోరు తయారు కాదు. అందుకు భగవత్పాదులు అన్నారు, కనీసం ఒక పది నిమిషాలన్నా రోజు భగవన్నామం చేయరా నాయన. అలాగే కష్టంలో ఉన్నవాడిని ఆదుకోనాయన, నీ చేతనైనంత. దేయం దీన జనాయ చవిత్తం, కష్టంలో ఉన్నవాడిని ఆదుకోవాలి. ఎందుకు అని అంటే ఇవాళ మనకు ఏదో శక్తి ఉంది, ఇంకోటి ఉపకారం చేసే శక్తి. ఈ శక్తి ఉన్నప్పుడు మనం ఎవరికైనా ఉపకారం చేశామనంటే లే, రేపు మనకు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి ఇంకోటి ఎవడన్నా మనకు ఉపకారం చేయడానికి ముందుకు రావాలి కదా. ఇవాళ నేను ఎవ్వడికి ఏమి ఉపకారం చేయలేదన్నప్పుడు రేపటికి ఇంకోటి మా నాకు ఉపకారం చేయడానికి ముందుకు వస్తాడని నియమం ఏముంది? ఆత్మవత్ సర్వభూతేషు యః పశ్యతి సపశ్యతి. అందరినీ నీలాగనే చూసుకో. అందువల్ల యథాశక్తి పరోపకారం చేయటం అనేది నేర్చుకోనాయన, దానివల్ల నీ జీవితం ధన్యమవుతుంది. ఈ విధంగా శంకరుల వారు కేవలం పండితమాత్రులకు అర్థమయ్యే భాష్యాలతో సమాప్తి చేయక సామాన్యుడైన వాడు కూడా తన జీవితంలో ఆచరించదగినటువంటి ధర్మములను అనేకములను ఉపదేశం చేశారు. అందువల్లనే వారు జగద్గురువులైనారు. జగద్గురు శబ్దానికి అర్థం ఏమిటి? జగత్తుకు మార్గదర్శనం చేసేవాడు. గురువు అంటే మార్గదర్శనం చేసేవాడు, సదుపదేశం చేసేవాడు గురువు. ఆయన సమస్త జగత్తుకు సదుపదేశం చేశారు. దాన్ని తీసుకోవటం తీసుకోకపోవటం మీ వంతు, ఉపదేశం చేయటం ఆయన వంతు. మీ ఉపదేశాలు మాకు అక్కర్లేదంటే చాలా సంతోషం. మీరు నరకానికి పోదామని అనుకుంటే ఎవడేం చేస్తాడు మిమ్మల్ని? అందువల్ల సమస్త జగత్తుకు మార్గదర్శనం చేశారు కాబట్టి ఆయన జగద్గురు అయినారు, జగద్గురు తల్లజులైనారు, జగద్గురు పరివృఢులైనారు. అటువంటి జగద్గురు శంకర భగవత్పాదుల వారు మనకు సనాతన ధర్మాన్ని ఉపదేశించి ఆ ధర్మ మార్గంలో మనం నడుచుకోవాలని చెప్పేసి మనకు ఆదేశించారు. వారి యొక్క ఆదేశం, వారి యొక్క ఉపదేశం, వారి యొక్క ఆజ్ఞ మనకు శిరోధార్యమైనటువంటివి.
వారు మనకందరికీ కూడా అత్యంత ఆరాధ్యులైనటువంటి గురు పుంగవులై ఉన్నారు. అటువంటి భగవత్పాద శంకరులు ఈ ధర్మం సర్వత్రా సదా ప్రచారంలో ఉండాలనే దృష్టితో చతురామ్నాయ పీఠస్థాపన చేశారు. అందులో దక్షిణామ్నాయ పీఠంగా శృంగేరి క్షేత్రంలో పీఠాన్ని స్థాపించి అక్కడ ఒక గురు పరంపరను ఏర్పరిచారు. ఆ గురు పరంపరలో వచ్చినటువంటి మహాత్ములు దేశ సంచారం చేసి భగవత్పాదుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా ధర్మ ప్రచార కార్యాన్ని నెరవేర్చారు. అదేవిధంగా అస్మద్ గురుపాదులైన జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు విరివిగా దేశంలో సంచరించి అధ్యాత్మ ప్రబోధం చేశారు. వారి యొక్క కృపా విశేషం వల్ల వారు మాకు ఆజ్ఞాపించిన విధంగా ఈ కర్తవ్యాన్ని మేము నిర్వహిస్తూ వస్తున్నాం. భాగ్యనగరంలో ఈ మోతీనగర్ ప్రాంతంలో ఒక శృంగేరి శంకరమఠాన్ని ఏర్పరచాలి. ఇక్కడ శారదా శంకరుల వారి యొక్క సాన్నిధ్యం అనేది రావాలి. ఈ ప్రాంతంలో ఉండేటటువంటి జనులకు శారదా శంకరుల యొక్క సేవ చేసుకుండే భాగ్యం దొరకాలి అని మా అత్యంత ఆప్త శిష్యులైనటువంటి తాళ్ళూరు సూర్యనారాయణరావు గారు, కొంపెల్ల పేరయ్య శాస్త్రి గారు విశేషంగా శ్రమించి ఇక్కడ ఈ శంకర మఠాన్ని నిర్మాణం చేయించి మా యొక్క ఆజ్ఞను పురస్కరించుకొని శారదా శంకర భగవత్పాదుల ప్రతిష్టా కార్యాన్ని జరిపి విశేషమైనటువంటి ఉత్తమమైనటువంటి పనిని చేశారు. నాటి నుండి ఇక్కడ శారదా శంకరుల యొక్క సాన్నిధ్యం విశేషంగా ఉండి ఈ ప్రాంతంలో ఉండే జనులకు అత్యంతమైన సంతోషానికి హేతువైంది. ఇక్కడ కుంభాభిషేక సమయంలో నేను ఇక్కడికి రావటానికి అవకాశం లేకపోయింది. కానీ ఇక్కడికి ఒకసారి రావాలి, మిమ్మల్ని అందరినీ చూచి ఆశీర్వదించాలి అనేటటువంటి భావన నాటి నుండి నా మనస్సులో ఉండనే ఉన్నది. నేను ఆ యోగం ఎప్పుడు వస్తుందో అప్పుడు వస్తాను అని చెప్తూ వచ్చాను. ఆ జగన్మాత శారదా పరమేశ్వరి ఆ యోగాన్ని ఇప్పుడు కరుణించింది. ఆ జగన్మాత యొక్క కృపా ప్రభావం వల్ల నేడు ఇక్కడికి రావటం జరిగింది.
మీరందరూ అత్యంతమైన భక్తి ప్రపత్తులతో ఈ మఠానికి వచ్చి శారదా శంకరులను సేవించుకుంటున్నారు. అందుకు మీకందరికీ నేను పరిపూర్ణమైన ఆశీస్సులను అందజేస్తున్నాను. మీ యొక్క శ్రద్ధాభక్తులు ఇదే విధంగా నిరంతరంగా ఉండుగాక. ఆ శారదా శంకరులను ఇదే విధంగా ఆరాధించుకుంటూ ఆ శారదా శంకరుల యొక్క పరిపూర్ణమైన కృపాపాత్రులు మీరందరూ అగుదురుగాక అని చెబుతూ ఇక్కడ సమావేశమైనటువంటి మీకందరికీ కూడా మరొక్కమారు నా యొక్క ఆశీస్సులను తెలియపరుస్తూ ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.